Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనకి 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇంటరు, డిగ్రీ, డిప్లొమా, ఐటీఐ, అలాగే పీజీ, మెడిసిన్ కానీ, ఎంఎస్ కానీ, ఎంటెక్ కానీ, ఎంబీబీఎస్ కానీ ప్రతి విద్యార్థి కూడా ఈ HDFC పరివర్తన స్కాలర్షిప్కి ఎలిజిబులేనండి. ప్రతి విద్యార్థి కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. మెరిట్ బట్టి దీనికి స్కాలర్షిప్ అన్నది ఇస్తారు. మరి ఆ స్కాలర్షిప్ ఎలా అప్లై చేయాలి, ఆ స్కాలర్షిప్ వివరాలు ఏంటి, డాక్యుమెంట్స్ ఏమేం కావాలి, ఏ విద్యార్థులు దీనికి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు చూసేద్దామా. మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, Meeseva madam channel. ఒక్క లైక్ ఇవ్వండి.
మీరిచ్చే ఒక్క లైక్ వలన మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ దొరుకుతుందండి. ఇప్పుడైతే కనుక HDFC bank పరివర్తనాస్ ECSS programme 2024 వీళ్ళు విద్యార్థుల్ని ఎంకరేజ్మెంట్ చేయడం గురించి కానీ HDFC bank వారు 75,000 వరకు మాట, అంటే సంవత్సరానికి 75,000 వరకు కూడా స్కాలర్షిప్ ప్రతి విద్యార్థికి మెరిట్ బట్టి ఇస్తున్నారన్నమాట అండి. మరి దానికి అప్లై చేసుకోవాలంటే ఏం కావాలి ఏంటో ఒకసారి మనం చూసేద్దాం. ఇక్కడ స్కాలర్షిప్ మీద క్లిక్ చేసినట్లయితే అప్పుడు మనకి స్కాలర్షిప్లో ఉన్న ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి అన్నమాట అండి. ఇదైతే కనుక ప్రతి విద్యార్థికి ఇచ్చారండి. మరి ఈ అప్లికేషన్కి అప్లై చేయాలంటే లాస్ట్ డేట్ అయితే కనుక 4th September వరకు ఉందండి. సెప్టెంబర్ 4వ తారీఖు వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇదైతే కనుక పీజీ వాళ్ళకి మాట అండి. తర్వాత కొంచెం కిందకు వస్తే డిగ్రీ వాళ్ళకు ఉంటుంది. అలా కొంచెం కిందకు వస్తే 1 to intermediate, intermediate అంటే ఐటీఐ, డిప్లొమా వాళ్ళు కూడా దీనిలోకి వచ్చేస్తారన్నమాట అండి. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అంటే కనుక IT వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, అలాగే డిప్లొమా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. దీనికి వ్యూ డీటెయిల్స్ అని ఉంది చూడండి. ఆ వ్యూ డీటెయిల్స్ దగ్గర మనము ఇంటర్మీడియట్ అయితే ఇక్కడ కొట్టాలి, 1 to intermediate లోపు అయితే ఇక్కడ కొట్టాలి, ఇక్కడ సెలెక్ట్ చేయాలి. పీజీ అయితే పీజీ పైన సెలెక్ట్ చేయాలన్నమాట. వ్యూ డీటెయిల్స్లోకి వెళ్తే మనకి డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట అండి. అయితే 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు అయితే కనుక సంవత్సరానికి 15,000 ఇస్తారండి వీళ్ళు సెలెక్ట్ అయిన స్టూడెంట్కి అన్నమాట. అలాగే 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అయితే కనుక 18,000 ఇస్తారన్నమాట. ఇక్కడ మన వ్యూ డీటెయిల్స్లోకి వెళ్తే ఇక్కడ చూపిస్తుంది చూడండి. 1వ తరగతి నుంచి 12th standard అంటే ఇంటర్మీడియట్ వరకు, డిప్లొమా, ఐటీఐ కూడా, పాలిటెక్నిక్ వాళ్ళు అందరూ, ప్రైవేటు, గవర్నమెంట్, గవర్నమెంట్ ఎయిడెడ్ అన్ని కాలేజ్, ఏ కాలేజ్లో చదివినా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి మార్క్స్ అయితే కనుక 55% ఉండాలన్నమాట అండి. అంటే లాస్ట్ ఇయర్ మనకి మార్క్స్ 55% ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్. మరి ఇన్కమ్ ఎంతవరకు చూస్తారంటే కనుక 2,50,000, 2,50,000 లోపు ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి ఇన్కమ్. మరి అలాగే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా లిస్ట్ అంతా ఇచ్చారండి, అవన్నీ రెడీ చేసుకోవచ్చు అన్నమాట. అయితే చూసారు కదా, డిప్లొమా కోర్సెస్ వాళ్ళందరూ కూడా పర్సూయింగ్, అలాగే అదర్ 12th eligible అంటే చూడండి వొకేషనల్ వాళ్ళు చేస్తారు కూడా, వాళ్ళు కూడా ఎలిజిబుల్ అన్నమాట. అయితే 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు అయితే కనుక 15,000 రూపాయలు వేస్తారు సంవత్సరానికి. 7వ తరగతి నుంచి 12th, diploma, ITI, polytechnic అందరికీ కూడా 18,000 రూపాయలు వేస్తారన్నమాట. మరి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే కనుక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, మార్క్ లిస్ట్ ఉండాలి లాస్ట్ ఇయర్ అన్నమాట అండి. ఐడెంటిటీ ప్రూఫ్, ఆధార్ కానీ, అది అడ్రస్ ప్రూఫ్, ఆధార్ కానీ, ఓటర్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా పెట్టొచ్చు. అలాగే కరెంట్ ఇయర్ అడ్మిషన్ ప్రూఫ్ అంటే కనుక ఈ సంవత్సరం చదువుతున్న అడ్మిషన్ ప్రూఫ్ అంటే ఫీజు రిసిప్ట్ కానీ ఏదైనా ఇవ్వచ్చు మాట అండి, స్టడీ సర్టిఫికేట్ కానీ. అప్లికెంట్ బ్యాంక్ పాస్బుక్ పెట్టొచ్చు. అలాగే క్యాన్సిల్ చెక్ పెట్టుకోవచ్చు. కంపల్సరీ కూడా బ్యాంక్ అకౌంట్కి సంబంధించి బ్యాంక్ బుక్ పెట్టాలి. ఇన్కమ్కి సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టాలి. ఇన్కమ్ లేని వాళ్ళైతే కనుక నోటరీ పెట్టుకోవాలన్నమాట. అలాగే రేషన్ కార్డ్ పెట్టాలి. ప్రూఫ్ ఆఫ్ ఫ్యామిలీ, ఫ్యామిలీకి సంబంధించింది అందరూ ఎందులో ఉంటారు, రేషన్ కార్డులో ఉంటారు కనుక రేషన్ కార్డు పెట్టాలన్నమాట అండి. ఇది 1వ తరగతి నుంచి 12 వరకు. అలాగే మనము ఈ డిగ్రీ వాళ్ళకి చూసుకుంటే కనుక సేమ్ డిగ్రీ వాళ్ళకి కూడా ఇవే ప్రూఫ్స్ ఉన్నాయండి, వేరే ప్రూఫ్స్ అంటూ ఏమీ లేవు. అయితే కనుక వాళ్ళకైతే కనుక అమౌంట్ కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే మాట. ఈ డిగ్రీ స్కాలర్షిప్ కూడా సెప్టెంబర్ 4వ తారీఖున లాస్ట్ డేట్ అన్నమాట. మరి దీనిలోని మనము గ్రాడ్యుయేట్కి అయితే కనుక 30,000 రూపీస్ ఇస్తామని అంటున్నారండి సంవత్సరానికి అన్నమాట. ఇప్పుడు మనం డీటెయిల్స్ చూసుకుంటే స్టూడెంట్స్ చూసారు కదా, BA, BCom, BSc, BCA, BTech, MBBS, LLB, BArch, nursing ఈ చేసిన వాళ్ళందరూ కూడా, అలాగే ప్రైవేట్ కాలేజీలో, ఎయిడెడ్ కాలేజీలో, గవర్నమెంట్ ఏ కాలేజీలో చదివినా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. సో ఇది ఇంకేంటంటే మళ్ళీ మనకి క్వాలిఫికేషన్తో పాటు దీనికి కూడా ఇన్కమ్ ఉండాలి, 55% మార్క్స్ ఉండాలి. ఇందాక మనం ఏవైతే చెప్పుకున్నామో అవన్నీ కూడా ప్రూఫ్స్ ఉండాలి. అలాగే దీనికి గ్రాడ్యుయేట్ మామూలుగా బీఏ బీకామ్ వాళ్ళకి 30,000, అలాగే గ్రాడ్యుయేషన్లోని ప్రొఫెషనల్స్ అంటే బీటెక్ వాళ్ళకి కానీ ఎంబీబీఎస్ వాళ్ళకి కానీ 50,000 ఇస్తారన్నమాట అండి. సేమ్ ప్రూఫ్స్ ఇవన్నీ వీళ్ళు రెడీ చేసుకోవాలి. మీకు సెప్టెంబర్ వరకు టైం ఉంది కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోండి. అలాగే మీకు ఇక్కడ ఉన్న ప్రూఫ్స్ ఏమైనా లేకపోతే కనుక రెడీ చేసుకోండి. అలాగే పీజీ వాళ్ళకి చూసుకుంటే కనుక వాళ్ళకి కూడా సెప్టెంబర్ 4th last date అన్నమాట అండి. అయితే ఎలిజిబిలిటీ లిస్ట్ అందరికీ ఒకేలా ఉందండి. కానీ ఏంటంటే కోర్సులు చూసారు కదా, ఎంకామ్, ఎంఏ, తర్వాత ఎంటెక్, ఎంబీఏ, ఎంబీబీఎస్, అలాగే అదే ఎంఎస్ వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్లే. ప్రీవియస్లోనే 55 మార్క్స్ ఉండాలి. ఇన్కమ్ అయితే 2.5 ల్యాక్స్ వరకు కూడా తీసుకుంటారన్నమాట అండి, ఇన్కమ్ ఉండాలి. అలాగే మామూలుగా అయితే కనుక 35,000 ఇస్తారు. ప్రొఫెషనల్స్ అయితే కనుక 75,000 వరకు కూడా స్కాలర్ ఇస్తారు సంవత్సరానికి మాట. మరి దీనికి అప్లై చేసుకోవాలంటే కనుక ఇక్కడ ఉంది చూడండి, apply now, right side last apply now దగ్గరికి వెళ్తే ఇక్కడ వస్తుంది. అయితే ఆల్రెడీ ఇది అప్లై చేసిన వాళ్ళకు సైన్ ఇన్ అని కొడతాం, కానీ మనం ఇప్పటివరకు కూడా అప్లై చేయలేదు కనుక కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు క్రియేట్ అండ్ అకౌంట్లోకి వెళ్ళాలన్నమాట అండి. మన అకౌంట్ క్రియేట్ చేస్తున్నాం కనుక అకౌంట్ అక్కడ మన నేమ్ ఇవ్వాలి, ఫస్ట్ నేమ్ ఇవ్వాలి, ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, మొబైల్ నెంబర్ ఇవ్వాలి, మనమే పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. అప్పుడు అక్కడ అగ్రి అని కొట్టి సబ్మిట్ అని కొట్టగానే మనకి ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. అప్పుడు మన ఈమెయిల్ ఐడి, మన ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చామో ఆ పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అలా లాగిన్ అవ్వగానే మనకి ఇలాగ మనం చూపిస్తుంది అన్నమాట అండి. అప్పుడు ఇక్కడ మనకి ఆ ఫోటో కిందన మనకి డీటెయిల్స్ వస్తాయన్నమాట అండి. అక్కడ మన ప్రొఫైల్లోకి వెళ్ళాలి. ప్రొఫైల్లోకి వెళ్తే అక్కడ first name, last name, date of birth ఇవ్వాలి, మేలా ఫిమేలా, ఆంధ్రప్రదేశ్, విశాఖపట్నం, అలాగే హిందువా, కేటగిరీ, క్యాస్ట్ ఏంటి అది ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. దాని తర్వాత మనకి ఇంకా కొంచెం డౌన్ అయితే కనుక ఆ డౌన్లోని అడ్రస్ అన్నది కంపల్సరీ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. పర్మనెంట్ అడ్రస్, ప్రజెంట్ అడ్రస్ అని అడుగుతుంది. సో మీరు ఆధార్లో ఏ అడ్రస్ ఉంటే ఆ అడ్రస్ ఇచ్చేయచ్చు, ఇష్యూ అయితే ఏమీ లేదండి. అలాగే కంపల్సరీ ఆధార్ కేవైసీ అడుగుతుంది. ఆధార్ నెంబర్ కొట్టిన తర్వాత అక్కడ కేవైసీ అని కొట్టగానే ఆధార్కి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అది వేసి వెరిఫై చేయాలి. ఆ తర్వాత ఫాదర్ నేమ్ రాయాలి, ఫాదర్ ఏం చేస్తున్నారో ఫాదర్ ఇన్కమ్ రాయాలన్నమాట. అవన్నీ చేసిన తర్వాత అప్పుడు అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. మనం ఏం చదువుతున్నామో, మీరు ఏం చదువుతున్నారు, స్ట్రీమ్ ఏంటి, అందులో గ్రూప్ ఏంటి, గ్రాడ్యుయేషన్ అందులో గ్రూప్ ఏంటో కూడా చేయాలన్నమాట. ఆ తర్వాత my documents అని ఇవ్వాలి. వాలెట్ మన డాక్యుమెంట్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ my documents add అని కొట్టిన తర్వాత ఇక్కడ passport size photo, age proof, identity. Age proof అంటే ఏం లేదండి, మనం 10th class పెట్టేయచ్చు. ఐడెంటిటీ 10th class అవ్వలేని వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్, లేదంటే ఆధార్ కార్డు, ఏదైనా ఐడి కార్డు. అలాగే ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళు ఏ క్లాస్కి అయితే అప్లై చేస్తున్నారో దానికి సంబంధించి అవన్నీ కూడా మనం సబ్మిట్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. అప్లోడ్ చేసిన తర్వాత అప్పుడు సబ్మిట్ చేయాలన్నమాట. దీనికి అప్లికేషన్ ఫీజు అయితే ఏమీ ఉండదండి, ఓన్లీ డాక్యుమెంట్స్ అవి స్కాన్ చేసి పెట్టడం అనమాట. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీ మొబైల్లో photos తీసి కూడా దీనికి యాడ్ చేసుకోవచ్చండి. ఇలాగ అప్లై చేయండి, వస్తుందో లేదో తర్వాత విషయం, ముందు అప్లై చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మరి ఈ వీడియో అన్ని క్లాసెస్కి 1వ తరగతి నుంచి పీజీ వరకు అంటే అందరూ కూడా ప్రతి ఇంట్లోనూ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది కదండి. అందరూ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది అప్లై చేసుకోండి, ఒక్కరు ఇద్దరని కూడా లేదన్నమాట. సో మరి ఈ వీడియో నచ్చితే మీ వాళ్ళందరికీ కూడా సెండ్ చేసేయండి. మనం పెట్టక్కర్లేదు, పెట్టే దారినే చూపించాలి కదా. సెలెక్ట్ అవడం అవ్వకపోవడం పక్కన పెట్టండి, ముందు అప్లై చేయడం మెయిన్ మాట. సో ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, ఈ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి, మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా పెట్టండి.